ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి అలాగే మిధున రాశికి సంబంధించి పరాభవనామ సంవత్సరంలో ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశిని ఇంగ్లీష్లో జెమిని అంటారు. అలాగే మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు, అలాగే ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ సంవత్సరము మీరు ఉన్నత స్థితికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఈ సంవత్సరం గురుబలం విశేషించి యోగ కారణంగా ఉంది. మిధున రాశికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గత పది సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ ఈ సంవత్సరం తొలగిపోతాయి. గుర్తుంచుకోండి, పట్టుకుంటే బంగారంగా ఉంటుంది. ఏదైనా సరే ఈ సంవత్సరము మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా రిలేషన్ అంటే జనరల్గా ఏంది, సం సం బాంధవ్యాలు అంటే బంధువులలో, స్నేహితులలో, సోదర భావంతో, సోదరులతో, అన్నా చెల్లెలతో, అక్కా చెల్లెలతో, తల్లిదండ్రులతో అందరితో రిలేషన్ బాగుంటుంది. మీరు సమాజంలో ఏ పని చేసినా, మీరు ఏ రంగంలో ఉన్నా ఈ సంవత్సరం మిధున రాశి వారు కింగ్ అని చెప్పొచ్చు. డబ్బులు తిరుగులేదు, వాహనాలు కొంటారు, భూములు కొంటారు, ఇల్లు కడతారు. సో రాజకీయ నాయకంగా సూపర్ టాప్లో ఉంటారు. విద్యార్థులకు విశేషించి అనుకూలంగా ఉంది. ఏది చదివితే అది కంఠస్థంగా ఉండిపోతుంది. గురు గురుబలం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. సో మీరు రాసే ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. మీరు రాసే ఎగ్జామ్స్లో విపరీతమైన మార్కులు వస్తాయి. అలాగే మీరు కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు వస్తాయి. విదేశీయానానికి విద్యార్థులు వెళ్తే వాళ్లకు వీసాలు అప్రూవల్ అవుతాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగాలు దొరుకుతాయి. అవివాహితులకు వివాహ యోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిదీ you name it, మీరు ఏమైనా తీసుకోండి. మీరు విద్యార్థులు కానీ ఉద్యోగస్తులకైతే మీరు కోరుకున్న ప్లేస్లో మీకు ప్రమోషన్లు, బదిలీలు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు ఉంటాయి. రైతులకు ఈ సంవత్సరము రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. రుణాలు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, పాత అప్పులన్నీ క్లియర్ చేస్తారు. కౌలుదారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉంది మిధున రాశికి సంబంధించి. అలాగే ఈ సంవత్సరం స్త్రీలకు సంబంధించి మీరు ఇంట్లో కింగ్ మేకర్గా ఉంటారు. మీరు ఏమి చెబితే, మిధున రాశి స్త్రీలు ఏమి చెబితే అదే నడుస్తుంది ఈ సంవత్సరము. వాళ్ళు ఇంట్లో గీత గీత గీస్తే మిగతా వాళ్ళు దాటరు. అవివాహితులకు వివాహ యోగ సూచనలు, సంతానం లేని వారికి సంతాన యోగము, నిరుద్యోగులకు ఉద్యోగము. సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరము కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు అన్ఎక్స్పెక్టెడ్గా గత కొన్ని సంవత్సరాల నుండి మీరు పడుతున్న కష్టాలు తొలగిపోయి సడన్గా మీకు పదవులు లభించడము, జనాల్లో విపరీతమైన క్రేజ్ రావడము, విపరీతమైనటువంటి ఫాలోయింగ్ పెరగడము, అధిష్టానంలో మంచి పేరు రావడము, ప్రజల్లో మంచి పేరు రావడము, మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సంవత్సరం సర్పంచ్ ఎలక్షన్స్ రెండు స్టేట్లో సర్పంచ్ ఎన్నికలు, అలాగే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. సో మీరు పోటీ చేస్తే మంచి మెజార్టీతో గెలవడము, డబ్బులు తక్కువ ఖర్చు పెట్టినా మీరు గెలవడము, సో రాజకీయ నాయకులకు చాలా విశేషంగా అనుకూలంగా ఉంది. అలాగే కళాకారులకు, సినిమా యాక్టర్లకు, నటులకు, నటీమణులకు, గాయని గాయకులకు, టీవీ కళాకారులకు, అన్ని రంగాల వారికి, అన్ని రంగాల కళాకారులకు ఆదాయం పెరుగుతుంది, అవకాశాలు పెరుగుతాయి, అవార్డులు రివార్డులు వస్తాయి, ప్రభుత్వ అవార్డులు రివార్డులు వస్తాయి. సో చాలా అనుకూలంగా మీకు కళాకారులకు ఉంది. క్రీడాకారులకు విశేషించి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతా ఉన్నాయి ఈ సంవత్సరము. మీకు మంచి అవార్డులు రావడము, రివార్డులు రావడము, మంచి జట్లలో మీకు ప్లేస్మెంట్ దొరకడము క్రీడాకారులకు సంబంధించి నేను చెప్పేది. సో ఏ రంగంలో తీసుకున్నా వ్యాపారస్తులకు అయితే లిక్కర్ వ్యాపారస్తులకు, ఇనుము, కాంక్రీటు, సిమెంట్ వ్యాపారస్తులకు, లిక్కర్ వ్యాపారస్తులకు, అలాగే విద్యా కళాశాల నడిపించే వాళ్లకు, అలాగే న్యాయవాద వృత్తిలో ఉండే వాళ్లకు, సో వీళ్ళందరికీ ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. రూపాయికి వంద రూపాయల సంపాదన, వంద రూపాయల వ్యాపార లాభము అనేటువంటిది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే పన్నెండు రాసులలో మిధున రాశికి వందకి వంద శాతం పాజిటివ్గా ఉన్నటువంటి ఒక రాశి. చూడండి ఎంత అనుకూలంగా ఉందో. కాబట్టి ఈ సంవత్సరము మీరు ఎంత గొప్పగా అంటే అంత గొప్పగా ఊహించుకోండి, మీ జీవితానికి ప్లాన్స్ వేసుకోండి, మీరు ఎంత అగ్రెసివ్గా వెళ్తారో వెళ్ళండి, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. పెద్ద పెద్ద వ్యాపారాలు చేయండి. అంటే జనరల్గా ఉద్యోగస్తులకు పరిమితులు ఉంటాయి, కానీ వ్యాపారస్తులకు పరిమితులు ఉండవు. ఉదాహరణ, ఇప్పుడు ఒక ఒక వ్యాపారం చేసేవాడు ఎంత గొప్పగానైనా చేయవచ్చును, ఎన్ని కోట్ల వరకైనా చేయవచ్చును. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక సంవత్సరంలో పది కోట్లు సంపాదించవచ్చును. కానీ అదే ఉద్యోగం చేసే వాళ్లకు ఒక లిమిటేషన్ ఉంటుంది. అది ప్రభుత్వ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా సంవత్సరానికి ఎంత రిచ్గా ఉన్నా సంవత్సరానికి సంపాదన పదిహేను లక్షలే ఉంటుంది. కానీ అదే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి నిజమైన ఒక వన్ ఎకర్ మంచి ల్యాండ్ అమ్మితే కోటి రూపాయలు సంపాదిస్తాడు లాభం. సో అలా ఉంది. కాబట్టి గొప్పగా ఆలోచించండి, గొప్పగా బ్రతకండి. మీరు గొప్పగా చేయాలనుకుంటే కామాఖ్య దేవాలయంలో రాజశ్యామల బగాలముఖికి సంబంధించినటువంటి పూజలు నిర్వహించుకోండి. సో చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. సో పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మిధున రాశి వారికి ఎలాంటి రెమెడీస్ అక్కర్లేదు. జస్ట్ మీకున్నటువంటి మీ జీవితాన్ని అలా అలా ఎంజాయ్ చేస్తూ గడుపుతూ మంచి నిర్ణయాలు, పనికి మాలిన నిర్ణయాలు కాకుండా మంచి నిర్ణయాలు, కూల్గా జీవితాన్ని ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ.